జాయింట్ లైవ్ పెట్టావుగా, మంచిగా వచ్చిందా వాచ్ టైము? గలానే వచ్చింది, ఒక ఫైవ్ అవర్స్ ఏమో వచ్చింది వన్ అవర్కి అంతే. చేసిన లైక్. అవునా, ఓకే ఓకే. నరేష్ తమ్ముడు hi hi, welcome to our live తమ్ముడు. ఎలా ఉన్నావు, బాగున్నావా? తిన్నావా తమ్ముడు? ఉన్నారు ఎవరు ఎక్కడ? ఎవరు లేరు, నేనే ఉన్నా. టుగెదర్ లైవ్ ఏం పెట్టలే, మామూలు లైవే పెట్టిన. సెకండ్ లైక్ వన్ లైకే కనిపిస్తుంది. ఎన్ని రోజులు అయ్యిందక్క? నిన్న పెట్టినా నిన్న పెట్టినా కానీ నువ్వు రాలేగా లైవ్కి. నిన్న పెట్టిన. ఫోర్ మెంబర్స్ అయితే వాచ్ చేస్తున్నారండి లైవ్కి. ప్లీజ్ హైడ్లో ఉండకుండా మెసేజ్ చేయండి, అలాగే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల లైవ్ ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే పక్కన సింబల్స్ ఉంటే అవి నొక్కడం వల్ల కూడా లైవ్ ఇంకా కొంతమంది చూస్తారండి నా లైవ్. ఇంకా కూడా కొంతమంది వస్తారు. ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి. తిన్నావా తమ్ముడు? తిన్నావా అంటున్నా. తిన్నావా అక్క నువ్వు? నేను తిన్నా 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 తమ్ముడు. నేను లైవ్ పెడితే ఎవ్వరు రావట్లే, వన్ అవర్కి వన్ అవరే వచ్చింది అక్క నాకు. అవునా, ఎందుకు రావట్లేదు? నేను కూడా అసలు చూడు ఎంతసేపు అవుతుంది పెట్టి పెట్టి. ఒక్కోసారి నాకు కూడా వన్ అవరే వస్తుంది, ఎవరు రాకపోతే వన్ అవరే వస్తుంది రజనీ. ఆ లైవ్కి ఎవ్వరు రావట్లే అసలు. ఏదో చూస్తున్నా అట్లా అట్లా పెట్టి చూద్దామని. డైలీ వన్ అవర్ అన్నా పెట్టు అక్క అని ఒకటే అడుగుతుంది స్వప్న అని మా సిస్టర్. పెట్టకపోతే రారు. ఆమెకు ఫుల్ మౌనం అయింది. నాకంటే వెనక్కి లైవ్ స్టార్ట్ చేసింది, ఎప్పుడు లైవ్లోనే ఉంటుండే, ఉండడం వల్ల తనకి మౌనం అయింది. హాయ్ అక్క, సంగీత అక్క, welcome to our live అక్క. ఎలా ఉన్నావు అక్క, బాగున్నావా? తిన్నావా అక్క? పిల్లలు పడుకున్నారా? Second like, thank you thank you so much అక్క. హాయ్ రా. హాయ్ అక్క, హాయ్. ఎందుకు అలా అవుతుంది అక్క? ఒక్కొక్కసారి ఛానల్ది రీచింగ్ తగ్గుతుంది, అట్లనే అవుతుంది, తగ్గుతుంది. బాగున్నావారా? బాగున్నా అక్క, బాగున్నా. ఇన్ని రోజులు ఏమయ్యావు అక్క? ఏడి పోలే తమ్ముడు, అప్పుడప్పుడు పెడుతున్నా. బాగున్నా, తిన్నారా? నువ్వు తిన్నావా? తిన్నా అక్క, తినే లైవ్ స్టార్ట్ చేసిన. వన్ అవర్ పెట్టేస్తా అంతే. ఏదో ఒక కనీసం వన్ అవర్ పెట్టు పెట్టు అని ఒకటే అడుగుతున్నారు. పెట్టంది నీ ఛానల్ మళ్ళీ రీచింగ్ తగ్గుద్ది, పెట్టు పెట్టు, పెడుతుంటేనే వస్తారు, పెట్టు పెట్టు అంటుంటే పెట్టిన. తర్వాత ఇంకా చూద్దాం అన్నట్టు పెట్టినక్క. నువ్వు తిన్నావా? తిన్నానక్క. నేను అసలే లైవ్ పెట్టడం లేదు. ఎందుకు తమ్ముడు, ఎందుకు పెడతలేవు మరి? హాయ్ వదిన, good evening. Hi hi Uday, hi, welcome to our live Uday. తిన్నావా ఉదయ్? డ్యూటీ అయిపోయిందా? రీజన్ ఎందుకు అక్క? తెలియదురా నాకు కూడా. వదిన తిన్నావా? తిన్నాను, నువ్వు తిన్నావా ఉదయ్? వదిన third like, thank you thank you so much. ఏం కర్రీ అక్క? ఎంత టైం అవుతుంది పెట్టి అక్క? జస్ట్ ఇప్పుడే నైన్ మినిట్స్ అక్క అంతే. సంగీత అక్క ఒక నైన్ మినిట్సే అవుతుంది అక్క పెట్టి. బాయ్ వదిన. ఎందుకు ఉదయ్ అప్పుడు వెళ్ళిపోతున్నా? వదిన గుడ్ నైట్. ఎందుకు అక్క? ఏం కర్రీ అక్క? సంగీత అక్క పెడుతుంటే పెడుతుంటేనే వస్తారు, ఒకటేసారి రారు కదా. ఏం కాదు, డైలీ ఒక వన్ అవర్ అన్నా పెట్టు అని ఒకటే స్వప్న ఒక్కటే అంటుంది నన్ను. సంగీతక్క కూడా చెప్పింది, రారు అని భయపడితే ఎట్లా రా, కూర్చుంటే పెడుతుంటేనే వస్తారు అని ఒకటే అంటుండే, అందుకని పెడుతున్నా. అక్క యూట్యూబ్ ఛానల్ ఉన్నవాకి గ్రూప్ ఉందా అక్క మీకు? గ్రూప్ ఉన్నా వేస్ట్ రా, రారు, వేస్ట్ అది. మహేష్ అన్నయ్య హాయ్ అన్నయ్య, welcome to our live అన్నయ్య. ప్లీజ్ అండి, లైవ్కి వచ్చిన వాళ్ళైతే సిక్స్ మెంబర్స్.